ఒక వ్యక్తికి ఒంట్లో బాగోక డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే టెస్ట్లో కామెర్లను వచ్చాయి. డాక్టర్ గారు ఖచ్చితంగా పథ్యం చేస్తూ ఈ మెడిసిన్ వాడు అని చెప్పారు. డాక్టర్ గారు చెప్పినట్లుగా ఇంటికి వచ్చి ఆ టాబ్లెట్స్ వేసుకున్నాడు. కానీ ఆ వ్యక్తి కొన్ని రోజులకే చనిపోయాడు. కారణం ఏమై ఉంటుంది తమ్ముడు?
అదేంటక్క, కామెర్లు అంటే పథ్యం ఖచ్చితంగా చేయాలి కదా. ట్యాబ్లెట్లు వేసుకుని ఉంటాడు కానీ పథ్యం చేయలేదేమో, అందుకే చనిపోయాడు.
కరెక్ట్గా గెస్ చేసావు తమ్ముడు. టాబ్లెట్స్ వేసుకున్నా పథ్యం చేయాలన్నమాట, చేయకపోతే చచ్చిపోతారన్నమాట.
మరి అవును కదా అక్క?
అయితే అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో ఇలా రాయబడి ఉంది, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడును యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందుడి. అంటే పేషెంట్కి పద్యం చేయమని చెప్పినట్టే బాప్తిసం కంటే ముందు మారు మనసు కావాలని చాలా క్లియర్గా ఉంది కదా.